నాలాంటి దుర్మార్గుని చూస్తే బాధ కలగదు.
పోనీ ఏమండి?
నాలాంటి దుర్మార్గుడిని చూస్తే బాధ కలుగుతుంది మరి.
ఏమండి, దుర్మార్గులు మీరు ఒక్కరే ఉన్నారా, నేను ఒక్కడే ఉన్నానా? లోకంలో అనేక మంది ఉన్నారండి దుర్మార్గులు. మీరు మీ మనసులో ఉన్నది బయటకు చెప్తున్నారు కాబట్టి మిమ్మల్ని దుర్మార్గులు అని నేను ఎలా అనుకోగలుగుతాను?
<laughs> నేను నిజాయితీ పరుణ్ణి.
అవును, నిజాయితీ ఉన్నవాడికి కోపం ఎక్కువ వస్తుంది, కోపం ఉన్నవాడే భావాలు బయటకు చెప్తాడు.
Thank you, thank you Ravi, thank you, thank you నాన్న. ఏం చేస్తుంటారు మీరు?
నేను ఇంతకు ముందు ఐసిఐసిఐ బ్యాంక్ లో వర్క్ చేశానండి. ప్రస్తుతానికి మా మిస్సెస్ చనిపోయింది, ఒంటరిగా ఉన్నాను.
అయ్యో అయ్యో, మరి పిల్లలు?
ఇక పూర్తి వైరాగ్యంతో ఏమీ వద్దు అనుకున్నాను.
Very good.
అప్పుడప్పుడు మీలాంటి వాళ్ళ వీడియోలు చూస్తూ ఉంటాను. కాకపోతే ఒక 10 to 15 minutes అయినా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు మీకు ఇబ్బంది లేదు.
ఏహ, మనం కూర్చుని మాట్లాడుకుందాం నాన్న. మనం ఇలా ఫోన్లో కాదు రవి, నేను విజయవాడ వస్తాను,
అవునా?
ఇప్పుడు మేము రైల్లో ఉన్నాం.
అచ్చా అచ్చా అచ్చా.
మేము రైల్లో ఎక్కడికి వెళ్తున్నాం అని అడగవే. ఇందాక నువ్వు ఒక వైరాగ్యమైన పదం వాడేవే, బైబిల్లో లేని పదం. నేను
బైబిల్లో లేకపోయినా శాస్త్రంలో ఉంది కదండి.
చచ్చా, మన బ్లడ్లో ఉందా అది, మన బ్లడ్లో ఉంది. మనం ఎక్కడ వాళ్ళం, ఎక్కడ వాళ్ళం. నేను ఏం చెప్పబోతున్నా అంటే, మేము నర్మదా పుష్కరాలకు వెళ్ళాం.
అచ్చా,
పుష్కరాలకు వెళ్ళి కాశీకి వెళ్ళి, ప్రయాగ వెళ్ళి, అయోధ్య వెళ్ళి, నైమిషారణ్యం వెళ్ళి, ఇప్పుడు ఓంకారేశ్వర్ ఉజ్జయినికి వెళ్తున్నాం.
ఎక్కడుంది అది?
ఇందులో ఇప్పుడు నేను చెప్పినవన్నీ యూపీ ఎంపీఏ. మా ఉజ్జయిని వచ్చి ఉజ్జయిని నాన్న
ఇప్పుడు మీరు చెప్పింది ఓంకారం చెప్పారు కదా, అది మాత్రం నేను వినలేదు, దానికోసం అడిగాను.
ఓంకారేశ్వర్ వచ్చి మధ్యప్రదేశ్.
అచ్చా అచ్చా. సుమారు ఎంతకాలం పడుతుందండి మీరు మళ్ళీ విజయవాడ రావడానికి?
విజయవాడకు ఒక వారం తర్వాత వస్తాను ఇంచుమించుగా.
ఇప్పుడు మీరు ట్రైన్ జర్నీలో ఉన్నారు కదా, ఒక 5 నిమిషాలు పిచ్చాపాటి మనం మాట్లాడుకోకూడదా? నేను మీ మనోభావాలను ఎట్టి పరిస్థితుల్లో దెబ్బతీసే విధంగా అసభ్యకరంగా నేను మాట్లాడను.
పర్లేదు, అసలు నన్ను దెబ్బతీయడం, నా మనోభావాలు దెబ్బతీయడం అది సాధ్యం కాదు, ఎందుకంటే నిజం చెప్తాను కాబట్టి. అది మరి నేనేమంటానంటే రవి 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 నా మాట విన్నానా? మేము ఇప్పుడు నేను
నేను చూసినప్పుడు నాకు బాధ కలిగి మీకు ఫోన్ చేశా.
ఏం పర్లేదు నాన్న, లవ్ you. నేను చెప్పేది ఏంటంటే రవి
మీరు ఆ వీడియోలో ఏడవలేదు కానీ
రవి రవి ఒక్క మాట నాన్న, మేము రవి రవి నాన్న ప్లీజ్, ఇక్కడ గోల గోలగా ఉంది రైల్లో, శబ్దం కదా. మనం విజయవాడలో కూర్చుని మాట్లాడదాం, అదో పాయింట్. రెండో పాయింట్ ఏమిటంటే, నిన్న నాకు పెద్ద పుస్తకం గిఫ్ట్ ఇచ్చారు. ఆ పెద్ద పుస్తకం గిఫ్ట్ ఇచ్చారు.
సారీ,
ఆ పుస్తకం ప్రింటింగ్ ఏమో విజయవాడే, నానా
ఆ గ్రంథం దేనికి సంబంధించింది అని అంటున్నాను.
అదే చెప్పబోతున్నా. Navaratna book house, Vijayawada print.
okay,
కానీ నాకు గిఫ్ట్ ఇచ్చింది ఎక్కడ అనుకుంటున్నావు? నైమిశారణ్యం, ఉత్తరప్రదేశ్. పెద్ద పుస్తకం. పుస్తకం పేరు ఉపనిషత్ దర్శనం.
ఉపనిషత్ దర్శనం.
108 ఉపనిషత్తులు, సంస్కృత మూలం. మీరేమనుకోకుండా నేను స్పీకర్ కట్టేసి ఇది చదువుతూ ఉంటా, మీకు ఓపిక ఉన్నంతసేపు వినండి. మనం ప్రశాంతంగా మళ్ళీ మాట్లాడుకుందాం, ఎందుకంటే కొంతైనా మీకు సమాచారం తెలుస్తుందని. ఇప్పుడే మొదలు పెట్టబోతున్నాను. సరే పేరు పర్లేదు కదా అని మీకు ఫోన్ చేశాను.
తెలుగులో ఉంటుందా? అది తెలుగులోనే ఉంటుందా?
ఏమంటారు? అయ్యో అచ్చ తెలుగు ఎంత బాగుందో. రాత్రి కొంచెం అలా తిరిగేసా. ఇంకో పుస్తకం కూడా చెప్తాను, ఎలా ఇవ్వరా. ఇంకోటేమో మా రమేష్ అయ్యం గారుకి గిఫ్ట్ ఇచ్చారు, నాకు ఇది గిఫ్ట్ ఇచ్చారు. రెండు పెద్ద పుస్తకాలే రెండు. మరి ఇది ఎక్కడ ప్రింట్ ఏంటన్నా?
మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి కొంచెం.
అవును రైలు కదా నాన్న, రైలు వాయిస్ ఫెయిలు. నేనేమంటా అంటే ఈ రెండో పుస్తకం పేరు పురాణ దర్శనం. మొత్తం 18 పురాణాలు ఇందులో ఉన్నాయి. పెద్ద పెద్ద పుస్తకాలు ఎంతలా ఉన్నాయంటే మన జన్మ సాలదు. ఇందులో విషయం ఎంత ఉందంటే మన జీవితానికి అన్నీ పనికొచ్చేవి. నేను కొంచెం మంత్రం అది చెప్పేసి నేను శ్లోకం చెప్తాను. ఆ శ్లోకం కాదు, మీనింగ్ చెప్తాను. మీరు విన్నంతసేపు వినండి, ఎందుకంటే పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు జనం. నాన్న హరే కృష్ణ. మనం మళ్ళీ మాట్లాడుకుందాం ప్రశాంతంగా. వారికి ఆధార్ కార్డు అని పంపు నాన్న. నాన్న ఎవరే మంత్రం చెప్పేయండి, మొదలు పెట్టాలి. కూర్చోరా, అలాగే కూర్చో, వారు వింటారు. ఓకే, కళ్ళజోడు జేబులో ఉంది, అవుంది, రైట్. చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం నమో భగవతే వాసుదేవాయ.